ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ మంచి రోజులు రాబోతున్నాయి, నిర్లక్ష్యం చేయకుండా నీలో ఉన్న ఈ 0.2 గ్రామ్స్ అనే ఈ పవర్ని మాత్రం వదిలిపెట్టకు. 5 సంవత్సరాల దరిద్రం అనేది 3 నిమిషాల్లో తీరిపోతుంది. నిర్లక్ష్యం చేయకుండా ఇది వినమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో దుర్గమ్మ తల్లి ఈరోజు మన ముందుకు వచ్చింది. మరి ఆ సందేశం ఏమిటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. దుర్గమ్మ తల్లి ఏది చెప్పినా కూడా మన మంచి కోసమే కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ మంచి రోజుల కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నావు. జీవితం అంతా కూడా కష్టాల సుడిగుండంలో పడి కొట్టుకుపోతానేమో అన్న భయంతో ఇన్ని రోజులు కూడా గడుపుతూ వస్తున్నావు. కానీ ఈ యొక్క జీవితం అనేది కష్టాల కోసము లేదా నష్టాల కోసమో లేదా మరి ఎవరి కిందనో బతకడానికి నువ్వు పుట్టలేదు. నీ కోసం, నీ సంతోషం కోసం, నీ జీవితంలోకి సంతోషాలని ఆహ్వానించుకోవడం కోసం, నీ జీవితంలోకి ఆనందాలు తెచ్చుకోవడం కోసం నువ్వు పుట్టావు. ఎప్పుడైనా కానీ ఒక మనిషి బాధపడుతున్నారు అంటే దానికి కొన్ని కర్మలు కారణమవుతాయి. అంతేకాకుండా ఆ మనిషి యొక్క నిర్లక్ష్యం వల్ల కూడా తనకి బాధలు అనేవి ఏర్పడతాయి. అసలు అంతా ఏం చెప్తున్నారు దుర్గమ్మ తల్లి? ఈ యొక్క 0.2 గ్రామ్స్ అంటే 0.2 గ్రామ్స్ అనే పవర్ అంటే ఏంటి? దీని గురించి మేము ఏ విధంగా తెలుసుకోవాలి? ఇది ఒక్కటి తెలిస్తే 5 సంవత్సరాల దరిద్రం అనేది 3 నిమిషాల్లో ఎలా తొలగిపోతుంది? మాకు ఏమీ కూడా అర్థం కావడం లేదు దుర్గమ్మ తల్లి. ఈ సందేశంలో ఉండే ఆంతర్యాన్ని పూర్తిగా అర్థమయ్యేలా తెలుపు దుర్గమ్మ తల్లి అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా. అయితే నీ కోసం ఈ సందేశంలో ఉండే ఆంతర్యాన్ని నువ్వు పూర్తిగా గ్రహించడం కోసం నేను ఇప్పుడు ఒక చిన్న కథని చెప్తాను, జాగ్రత్తగా విను. ఒక ఊరిలో ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబం చాలా చాలా పేద కుటుంబం. ఎంత పేద కుటుంబం అంటే ఆ కుటుంబంలో ఉన్న తండ్రి బయటకు వెళ్ళి పని చేసుకుని వచ్చి ఆ వచ్చిన ఆ రూపాయి అర్ధ రూపాయితోనే ఆ ఇంట్లో తల్లి, తండ్రి, ఒక కొడుకు వీళ్ళ ముగ్గురు కూడా తినాలి.
అయితే కొడుకుకి అప్పటి వరకు కూడా ఊర్లోనే ఉన్న గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాడు. కానీ ఇక తను 10వ తరగతి వరకు గవర్నమెంట్ స్కూల్ పూర్తవుతుంది కదా, తర్వాత నుంచి కాస్తో కోస్తో ధనం అనేది పెడితేనే పై చదువులకు వెళ్ళగలుగుతాడు. కానీ వారికి మాత్రం ఆ స్తోమత లేదు. అంతేకాకుండా ఇంట్లో ఆ అబ్బాయి తల్లికి అనారోగ్యం కూడా ఉంది. తనకి ఒకప్పుడు అనారోగ్యం ఎక్కువగా ఉన్నప్పుడు ఒక ధనవంతుడి దగ్గరికి వెళ్ళి డబ్బులు అప్పుగా తీసుకుని వచ్చి ఆ తల్లికి ఆ తండ్రి వైద్యం చేయిస్తాడు. అయితే ఎంతకాలమైనా కూడా ఆ డబ్బు తిరిగి ఇవ్వలేదు అని చెప్పి ఒకరోజు ఆ ధనవంతుడు ఆ యొక్క ఇంటికి వచ్చి వారిని బాగా తిట్టి తిట్టి వెళ్ళిపోతాడు. ఇదంతా కూడా ఆ పిల్లవాడు గమనిస్తూనే ఉంటాడు. పిల్లవాడు ఏమీ చిన్నపిల్లోడు కాదు కదా, 16-17 ఏళ్ళ వయసులో వచ్చింది. ఆ పిల్లవాడికి మేము ఇలా పేద కుటుంబంలో ఉండబట్టే కదా ఎవరో వచ్చి తలా ఒక మాట అంటున్నారు, నలుగురు మమ్మల్ని చులకనగా చూస్తున్నారు, ఈ డబ్బు లేకపోవడం వల్లే కదా మా అమ్మ అనారోగ్య పరిస్థితి కూడా ఈ విధంగా ఉంది, మా నాన్న రెక్కల కష్టం మీదనే ఇలా బ్రతుకుతూ ఉన్నాం అని చెప్పి ఒకరోజు బాగా బాధపడి బాధపడి ఆ ఇంట్లో ఆ యొక్క బాధని కూడా చూడలేక ఆ ఊరిలో పెద్దలందరూ కూడా ఒక రావి చెట్టు కింద కూర్చుంటారు కదా, అదే రచ్చబండ అని కూడా అంటారు. ఆ రావి చెట్టు కింద కూర్చుంటారు. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ బాబు కూర్చుని ఏడుస్తున్నాడు అన్నమాట. అంటే పైకి పెద్దగా ఏడవకపోయినా కానీ ఆ పిల్లవాడు బాధపడుతూ కాస్త కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఏదో అంటే బాధలో ఉన్నవాళ్ళు ఎలా కూర్చుంటారో అలా కూర్చుంటాడు ఆ పిల్లవాడు. అయితే అక్కడికి ఒక పెద్ద మనిషి వస్తాడు. ఆయన స్కూల్లో మాస్టర్. అప్పటి వరకు 10వ తరగతి దాకా ఈ అబ్బాయికి బాగా చదువు చెప్పేవాడు. ఆ మాస్టర్కి బాగా తెలుసు. అయితే ఎందుకు బాబు ఏడుస్తున్నావు, ఏమైంది అని చెప్పి భుజం మీద చెయ్యి వేసి అడుగుతాడు. అయితే ఆ బాబుకి కళ్ళల్లో నుంచి నీళ్లు వచ్చాయి. ఇంట్లో పరిస్థితి, డబ్బు లేకపోవడం, తల్లి అనారోగ్యం ఇవన్నీ కూడా చెప్తాడన్నమాట. అయితే ఆ మాస్టర్ ఒకటి చెప్పాడు అబ్బాయికి, బాబు ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా విను. ఎప్పుడైనా కానీ మనిషి పేదరికంలో పుట్టడం తప్పేం కాదు. ఎందుకంటే నువ్వు ఏ ఇంట్లో పుట్టాలో, ఏ తల్లిదండ్రులకు పుట్టాలో ఆల్రెడీ అది భగవంతుడు ఆలోచించి నిర్ణయం తీసుకుని నిన్ను ఆ ఇంట్లో జన్మించేలాగా చేస్తారు. కానీ నువ్వు చనిపోయేటప్పటికి మాత్రం పేదరికంగా చనిపోతే అది ఖచ్చితంగా 100కి 1000% నీ తప్పే అవుతుంది. ఎందుకంటే నువ్వు పేదరికంలో పుట్టే నీ యొక్క చేతగానితనం వల్ల.
అదే పేదరికంలో నువ్వు బతకాల్సి వస్తుంది. కానీ నువ్వు ఏదైనా కానీ సాధించగలను అని నీలో ఒక పట్టుదల, ఒక కసి, ఒక ధైర్యం అనేది నువ్వు ఏర్పరచుకోగలిగితే నువ్వు ఖచ్చితంగా నువ్వు చనిపోయేంతలోపు, నీకు ఇప్పుడు ఎంత వయసు, 17-18 ఏళ్ళు, నువ్వు 75 ఏళ్ళు 80 ఏళ్ళు బతుకుతావు కదా. అంటే దాదాపుగా ఈ మధ్యలో ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి నీవు జీవించడానికి? ఈ యొక్క జీవితకాలం అంతా కూడా నువ్వు ధనవంతుడు కావడానికి ఉపయోగించుకోవాలి అని చెప్పి అతను బాగా చెప్పేసరికి, మరి ఒక మాస్టరు ఏ విధంగా చెప్తారు పిల్లవాడికి, ఆ యొక్క చెప్పేటప్పుడు నేను ఇది చేసేయాలి అనే ఒక పట్టుదల కలిగి ఉంటారు. అంతటి శక్తి ఉపాధ్యాయుడికి ఉంటుంది. అలా వాళ్ళ మాస్టర్ చెప్పే మాటలకు కూడా ఆ అబ్బాయికి ఒక కసి పట్టుదల అనేవి ఏర్పడ్డాయి. డబ్బు సంపాదించాలనే కసి పట్టుదల అయితే ఇక వాళ్ళ ఇంటికి వెళ్తాడు. వాళ్ళ అమ్మా నాన్నతో చెప్తాడు, నాన్న నేను పట్నం వెళ్తున్నాను, ఏదో ఒక పని చూసుకుంటాను, నేను జాగ్రత్తగానే ఉంటాను, నా గురించి మీరేం ఆలోచించొద్దు, మళ్ళీ నెలకి నేను తిరిగి వస్తాను నాన్న, నా గురించి ఏమీ ఆలోచించకుండా అమ్మని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి ఆ పిల్లవాడు 2 జతలు బట్టలు బ్యాగ్లో పెట్టుకుని దొరికిన బస్సు ఎక్కి పట్నం బస్ స్టాండ్లో దిగుతాడన్నమాట. అంతా కూడా కొత్త ప్లేస్, ఇంతవరకు ఎప్పుడూ కూడా వెళ్ళని స్థలం, కొత్త మనుషులు, నానుకునే వాళ్ళు ఎవ్వరూ కూడా లేరు. ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. జేబులో ఒక్క రూపాయి కూడా లేదు ఆ అబ్బాయికి. ఇక ఎలాగో ఆ బస్ స్టాండ్లో దిగాడు. అక్కడ కూర్చున్నాడు ఒక బండ మీద, అలాగే కూర్చుంటాడు. ఒక రాత్రి గడిచిపోతుంది. ఇక రెండవ రోజు తెల్లవారుజామున 3 గంటలకి ఆ అబ్బాయి ఎదురుగా ఒక పెద్ద బండి వచ్చి ఆగుతుంది. ఆ బండి నిండా కూడా న్యూస్ పేపర్ల కట్టలు కట్టలు ఉన్నాయన్నమాట. ఆ యొక్క న్యూస్ పేపర్లు తెచ్చిన ఆ బండి వ్యక్తికి, ఆ ఓనర్కి ఆ చుట్టుపక్కల ఎవరైనా కనిపిస్తే బాగుండు, ఒక 10 20 ఇచ్చి కట్టని ముందు కిందకు దింపించుకోవాలి అని చెప్పి చూస్తూ ఉండగా ఆ పిల్లవాడు కనిపించాడు. అతనికి ఆ అబ్బాయిని పిలిచి, బాబు ఏం పేరు నీ పేరు అంటే ఆ బాబు చెప్తాడు, నా పేరు చిన్న అండి అని చెప్పి చెప్తాడు. మరి ఇక్కడ ఈ బండిలో న్యూస్ పేపర్లు ఉన్నాయి కదా, వీటన్నింటినీ తీసి కింద పెట్టు. నువ్వు కింద పెట్టిన తర్వాత వాత యజమానులు వచ్చి ఈ పేపర్ని తీసుకుని వెళ్ళిపోతారు. ఇక నీకు తర్వాత పనేమీ ఉండదు. నువ్వు జస్ట్ చేయాల్సింది ఆ బండిలో పేపర్లు కింద పెట్టడం. నేను నీకు 10 రూపాయలు ఇస్తానని చెప్పి చెప్తాడు ఆ బాబుకి. డబ్బు సంపాదించని చెప్పి వచ్చాడు. ఒక అవకాశంలాగా ఇది అనిపించింది. కానీ ఒంట్లో ఓపిక లేదు, అంటే ముందు రోజు ఏది కూడా తినలేదు. అయినా కూడా నేను సంపాదించాలి, ఇవి వచ్చిన మొదటి అవకాశం నాకు ఇది, ఈ అవకాశాన్ని నేను ముందుకు వదిలేసలేను అన్న ఉద్దేశంతో ఎలాగైనా కానీ ఆ యొక్క బండిలోకి వెళ్ళి ఒక్కొక్క కట్ట కింద పెట్టేసి 10 రూపాయలు ఇస్తాడు. ఇక ఆ 10 రూపాయలని జేబులో పెట్టుకుని ఒక 5 రూపాయలు టిఫిన్ తిని ఒక 5 రూపాయలు దాచుకుంటాడు. ఇక తర్వాత రెండో రోజు కూడా ఆ బండి ఎక్కడైతే ఆగిందో ముందు రోజు అక్కడే వచ్చి పడుకున్నాడు అన్నమాట. కరెక్ట్గా 3 గంటలకు మళ్ళీ ఆ బండి అనేది వచ్చింది. ఆ బండి వచ్చిన తర్వాత, అరే బాబు, నువ్వు నిన్నటి అబ్బాయివే కదా, రా, నేను నీకు మళ్ళీ 10 రూపాయలు ఇస్తాను, నువ్వు ఇవన్నీ కింద పెట్టు అని చెప్పి చెప్తాడు. ఇక సరేనని చెప్పి రెండో రోజు కూడా ఆ యొక్క బండిలో పేపర్లు అన్నీ కింద పెడితే ఇంకో 10 రూపాయలు వచ్చాయి. ఇక తర్వాత మూడో రోజు కూడా అదే జరిగింది. ఇక మూడో రోజు ఆ యొక్క బండి అతను అంటే న్యూస్ పేపర్లో ఓనర్ ఎవరైతే ఉన్నాడో అబ్బాయి చెప్తాడు, నువ్వు ఏం పని చేస్తావు, రోజు ఇక్కడే ఉంటున్నావు, కరెక్ట్గా 3 గంటలకల్లా నాతో పాటుగా నువ్వు కూడా లేస్తున్నావు అంటే, నేను ఏం పని చేయనండి, మాది పల్లెటూరు, నేను పని కోసం ఇక్కడికి వచ్చాను, నాకు డబ్బు సంపాదించడం లక్ష్యంగా పెట్టుకుని వచ్చాను, నేను ఏ పనైనా కానీ చేయగలుగుతాను కష్టపడి అని చెప్పి చెప్తే, సరే ఈ పని అంటే ఈ కట్టలు మొత్తం పేపర్లు కింద దించితే నేను నీకు 10 రూపాయలు ఇస్తున్నాను కదా, ఈ పని అయిపోయిన తర్వాత నువ్వు ఏ పనికి వెళ్తున్నావు అని చెప్పి అడుగుతాడు. లేదండి, ఇంకేం పని లేదు, నాకు ఇది ఒక్కటే అని చెప్పి చెప్తాడన్నమాట. అయితే నేను ఈ పేపర్లు ఏ కుట్లు ఇవ్వాలో చెప్తాను, అలా కనుక చేసావంటే నీకు ఇంకా 20 రూపాయలు ఇస్తాను ఎక్స్ట్రా అని చెప్పి చెప్తాడన్నమాట. ఈ అబ్బాయికి ఇంకా ఆశ కలుగుతుంది, అమ్మో 20 రూపాయలు వస్తున్నాయి నాకు అన్నీ చెప్పి ఇలాగే ఆ రోజు ఆ కట్టలు పలానా కొట్టుకి పలానా కొట్టుకి అని చెప్పి వేస్తే ఒక 20 రూపాయలు తీసుకుంటున్నాడు. దించినందుకు 10 రూపాయలు, పేపర్లు వేసినందుకు 20 రూపాయలు, మొత్తం అబ్బాయి రోజుకు 30 రూపాయలు వస్తున్నాయన్నమాట. ఇక ఇలా రోజు 30 రూపాయలు వస్తున్న తర్వాత పొద్దున్నే ఆ పని అయిపోతుంది కదా. న్యూస్ పేపర్లు పొద్దున్నే 6:00కల్లా ఎవరి కొట్టులో వాళ్ళకి పడిపోవాలి. ఇక తర్వాత నువ్వు ఏం చేస్తావయ్యా, నువ్వు చూస్తుంటే చాలా కష్టపడి చేసే పని అబ్బాయిలాగా ఉన్నావు, నీ దగ్గర ఆ యొక్క కసి పట్టుదల, ఈ వయసుకు తగ్గట్టు పట్టుదల ఉంది. నీకు నేను ఇంకో సలహా ఇస్తాను నీ మంచి కోసం. నువ్వు ఇప్పుడు నేను రోజుకు నీకు 30 రూపాయలు ఇస్తున్నాను కదా, ఆ డబ్బులు నీ దగ్గర కొన్ని దాచుకుని ఉంటాయి కదా, పాత ఇనుప సామాన్లు అంటే అమ్మే షాప్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఒక ఇస్త్రీ పెట్టి కొనుక్కో. ఇస్త్రీ పెట్టి కొనుక్కుని కాసిన్ని బొగ్గులు కొనుక్కో. బొగ్గులు కొనుక్కుని నా దగ్గర ఒకటి పాత బండి ఉంది, ఇస్త్రీ చేసుకునే బండి, ఆ బండి నేను నీకు ఊరకనే ఇస్తాను. మిగతా సమయం అంతా కూడా ఇక్కడ నువ్వు ఇస్త్రీ చేసుకో. ఇక్కడ జనాలు వస్తూ పోతూ బట్టలు ఇచ్చేవాళ్ళు ఉంటారు, ఇస్త్రీ చేసుకో అని చెప్పి చెప్తే ఇక ఆ డబ్బులు తీసుకుని ఇనప సామాన్లు కొట్టుకు వెళ్ళి తక్కువ రేటుకి ఒక 30 రూపాయలకి పాత ఇస్త్రీ పెట్టి తెచ్చుకుంటాడు. తెచ్చుకుని ఆ యొక్క బట్టలు వచ్చేవి పోయేవి ఇవన్నీ కూడా మంచిగా చేస్తూ ఉంటాడు. దాని ద్వారా ఆ అబ్బాయికి రోజుకి ఒక 150 నుంచి 200 రూపాయలు వస్తున్నాయి. ఇటు ఒక 30, ఇటు ఒక 200 ఇవన్నీ వస్తున్నాయి. ఆ యొక్క బండి ముందు ఒక పెద్ద బంగ్లా ఉంది. ఆ బంగ్లాలో కేవలం ఇద్దరే ఉంటారు, అది కూడా ముసలోళ్ళు ఇద్దరే ఉంటారన్నమాట.
గత నెల రోజుల నుంచి ఈ అబ్బాయి ఉదయాన్నే పేపర్లు వేయడం, అంతేకాకుండా ప్రతి కొట్టుకి తిరిగి ఆ పేపర్లన్నీ కూడా పంచిపెట్టడం, మళ్ళీ వచ్చి ఈ అబ్బాయి ఇస్త్రీ చేసుకుని ఆ బట్టలు జనాలకు ఇవ్వడం. ఈ అబ్బాయిని చూస్తే వాళ్ళిద్దరికీ కూడా చాలా జాలేసింది. భార్యాభర్త ఇద్దరికీ కూడా, అయ్యా మేము లంకంత కొంపలో ఉంటున్నాము, మాకంటూ ఎవ్వరూ కూడా లేరు, మా ఇంట్లో నీకు ఒక గది ఇస్తాం, కింద పోర్షన్లో ఆ గదిలో నువ్వు ఈ బెండు పెట్టుకో, ఎందుకంటే వాన వచ్చినప్పుడు తడిచిపోతున్నావు, ఎండకేమో ఎండిపోతున్నావు, ఎంతో కష్టపడి పని చేసుకుంటున్నావు, మాకేం రూపాయి కూడా నువ్వు అద్దె ఇవ్వద్దు, వచ్చి చేసుకో అయ్యా అని చెప్పి ఆయన మహానుభావుడు అన్నమాట. అలా దేవుడిలాగా వచ్చి అతనికి సహాయం చేయడానికి ముందుకొస్తారు. ఇక అది విన్న తర్వాత ఈ అబ్బాయికి చాలా సంతోషం కలుగుతుంది. గబగబా కూడా ఆ బండిని ఆ గదిలోకి మార్చుకుని, ఇక అందరూ కూడా ఆ గదిలోకి మార్చుకున్న తర్వాత ఆ బాగా జనం రావడం, ఆ అబ్బాయికి బట్టలు ఇవ్వడం, ఇలా రోజు రోజుకు అతని యొక్క వ్యాపారం అనేది వృద్ధి చెందిపోతూ వస్తుందన్నమాట. ఇలా ఈ యొక్క చిన్న లాండ్రీస్ అని చెప్పి పేరు పెట్టుకుంటాడు. తర్వాత 4-5 చోట్ల కూడా ఈ అబ్బాయి అద్దెకు తీసుకుని ఈ అబ్బాయి కింద నలుగురు ఐదుగురు పని వాళ్ళను పెట్టుకుని ఆ యొక్క షాపుల్లో లాండ్రీ చేయడం అయితే మొదలుపెట్టాడు. ఇలా ఆ యొక్క ఊరంతా కూడా అంటే ఒక బ్రాండ్ లాగా చిన్న లాండ్రీ అంటే చాలా కరెక్ట్గా లాండ్రీ చేస్తారు, బట్టలు మంచిగా కొత్త వాటిలాగా మెరిసిపోతాయి అనే ఒక ప్రత్యేకమైన పేరు ఆ అబ్బాయికి వచ్చిందన్నమాట. ఇలా అబ్బాయి మంచిగా సెటిల్ అయ్యాడు. ఎక్కడి నుంచి వచ్చి ఒక చిన్న మారుమూల గ్రామంలో ఒక పేద కుటుంబంలో నుంచి వచ్చి రూపాయి కూడా పెట్టుబడి అనేది లేకుండా ఖాళీ జేబుతో వచ్చి ఈ రోజున బాగా ధనవంతుడిగా మారి కొన్ని సంవత్సరాల్లోనే అబ్బాయి కోట్లు అయితే సంపాదిస్తాడన్నమాట. ఇక వాళ్ళ తల్లిదండ్రులను కూడా ఈ యొక్క పట్టణానికి తీసుకుని వచ్చి మంచిగా చూసుకుంటూ మంచిగా తన వ్యాపారాన్ని అయితే చూసుకోవడం మొదలుపెట్టాడు. ఇదంతా కూడా ఎలా జరిగింది? ఆయన గురువు, ఆయన ఉపాధ్యాయుడు చెప్పిన ఒకే ఒక మాట, పేదవాడిగా పుట్టడం నీ తప్పు కాదు, పేదవాడిగా చనిపోతే మాత్రం అది ఖచ్చితంగా నీ తప్పే అవుతుంది. నీలో కృషి, పట్టుదల, ధైర్యం ఏదైనా కానీ చేయగలను అనే ఒక నమ్మకం నీ మీద నువ్వు ఉంచుకుంటే నువ్వు ఏదైనా సాధించగలవు అని ఇచ్చిన ఆ మోటివేషన్ ఏదైతే ఉందో ఆ అబ్బాయికి ఇంకా మంచిగా ఇన్స్పిరేషన్ అయ్యి బాగా తనకి తానే ధైర్యాన్ని తెచ్చుకుని పట్టణానికి వెళ్ళి తన కాళ్ళ మీద తాను నిలబడి రుజువు చేసుకున్నాడు. అలాగే ఇప్పుడు నీలో కూడా ఇదే శక్తి ఉంటుంది. ఇది బయటకు కనిపించదు, అది నీలో దాగి ఉంటుంది. అది చాలా చాలా తక్కువ బరువే ఉంటుంది, కానీ నువ్వు రోజు రోజుకు దాన్ని పెంచుకుంటూ పోవాలి. ఎప్పుడైనా కానీ ఆంజనేయ స్వామికి తన బలం ఏంటో తనకు తెలియదు, పక్క నుండి ఎవరైనా చెప్తే కానీ. అలాగే పేదవాడిగా పుట్టడం, నా దగ్గర డబ్బు లేదే అని చెప్పి అనుకుంటూ ఉండడం నీ తప్పు కాదు. నువ్వు ఆ డబ్బు లేనితనం నుంచి దాటి డబ్బు ఉన్న వ్యక్తిగా మారగలిగే శక్తి నీలోనే ఉంటుంది. కాబట్టి నువ్వు ఏ పనైనా కానీ చేసుకోవాలి, కష్టపడాలి, రూపాయి రూపాయి కలుపుకుని సంపాదించుకోవాలి. అలా సంపాదించుకుని నీకంటూ ఒక గుర్తింపు నువ్వు తెచ్చుకోవాలి. నువ్వు చనిపోయేలోపు నీ చేతిలో డబ్బుని నువ్వు నిల్వ ఉంచుకోగలగాలి. అది నిజమైన పట్టుదల, నిజమైన ధైర్యం. ఇలా నువ్వు కనుక చేసుకుంటూ పోయావు అంటే కనుక నీ జీవితంలో ఉన్న దరిద్రాలన్నీ కూడా కొన్ని సంవత్సరాల నుంచి నువ్వు అనుభవిస్తున్న బాధలు, సమస్యలు అన్నీ కూడా దూరమైపోయి నీ జీవితంలో నీ కర్మలన్నీ కూడా వెళ్ళిపోయి నీ జీవితం అందంగా, ఆనందకరంగా, అదృష్టదాయకంగా మారుతుంది. నేను చెప్పిన మాట విని నీలో ధైర్యాన్ని తెచ్చుకునే ప్రయత్నం చెయ్యి. ఎప్పటి నుంచే నీలో ఉన్న ఆ యొక్క ప్రత్యేకతను నువ్వు గుర్తించుకుని దానికి కాస్త సాన పెట్టి అందులో కాస్త కృషి కనుక నువ్వు చేయగలిగితే నీ దగ్గరకు ధనలక్ష్మి పరిగెత్తుకుంటూ వస్తుంది అని చెప్పి నువ్వు తెలుసుకుని తీరతావు. అలా వచ్చిన తర్వాత నీలో ఇంకా ఆశ అనేది పెరిగి ఇంకా ఇంకా సంపాదించాలి అనే ఆ యొక్క తపన వల్ల ఖచ్చితంగా నువ్వు కోటీశ్వరుగా మారిపోతావు అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి మంచి రోజులు వస్తున్నాయి అని చెప్పకనే చెప్తుందన్నమాట. మరి ఈ యొక్క సందేశంలో ఉండే ఆంతర్యాన్ని మీరు పూర్తిగా కూడా గ్రహించారు. మీ అందరికీ కూడా అర్థమైంది. అసలు దుర్గమ్మ తల్లి ఏం చెప్పాలి అని చెప్పి అనుకుంటుందో అది మీకు తెలిసిందన్నమాట అని చెప్పి నేనైతే ఆశిస్తున్నాను. మరి ఈ సందేశంలో మీకు ఆంతర్యం మీరు గ్రహించారు అని చెప్పి అనిపిస్తే దుర్గమ్మ తల్లి మీద మీకు ఏమాత్రం నమ్మకం, విశ్వాసం ఉన్నా కానీ ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని మొదటిసారి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు షేర్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.